హలో అండి, welcome to Anoo's world. ఈ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ వీడియో. మా మమ్మీ టైలరింగ్ చేస్తారని చెప్పాను కదా, తను చాలా ఇయర్స్ నుంచి కుడుతున్నారు. తనతో ఒక వీడియో చేయించాలనిపించి నేనే ఈ వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, మీరు బ్లౌజ్ కటింగు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వీడియో చేస్తున్నా చూడండి. సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ మనం ఇగో ఇట్లా మడత, ఎప్పుడైనా మనం కటింగ్ చేసేటప్పుడు ఈ మడత రెండు ఈ అంచులు ఒకవైపే ఉండాలి. ఇట్లా కట్ చేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి మడత. ఇవి ఉంటుంది కదా, ఈ అంచు ఇట్లా రావాలి, అంతేగాని ఇట్లా మడత వేయొద్దు, ఇలా వేయొద్దు, ఇలానే వేయాలి. అలా వేస్తే కరెక్ట్. ఫస్ట్ ఫోల్డ్ చేసుకున్నాక కరెక్ట్గా ఈ లైన్ గీసుకోండి. తర్వాత నీట్గా కట్ చేసుకోండి ఒక లైన్ ప్రకారం. ఒక హాఫ్ ఇంచ్ వదిలి కట్ చేయండి. ఓకేనా? ఇట్లా నీట్గా చేసుకున్నాక ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. బ్లౌజ్ కటింగే, కొలతల కటింగ్ కాదు. నేను బ్లౌజ్ కటింగే చేసి చూపిస్తాను మీకు. ఈజీగా సింపుల్గా ఉంటుందండి అసలు, మీకు చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఇగో ఇవి రెండు ఇట్లా పట్టుకోండి. వెనక భాగం నేను కటింగ్ ఇప్పుడు వెనక భాగం చేస్తున్నా. ఇవి రెండు ఈ కుట్టు వరకు పట్టుకోండి. మనం ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, అవి రెండు ముందు భాగాన్ని వదిలేసేయండి. ఇప్పుడు వెనక భాగాన్ని పెడుతున్నా నేను. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇంకొక హాఫ్ ఇంచ్ ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. ఓకే అండి. ఇప్పుడు వెనక భాగం ఇట్లా వెనక నడుము నుంచి సంక వరకు ఈ రెండింటిని ఇగో ఇది కరెక్ట్ చూడండి. ఇట్లా పట్టుకొని మనం ఇది ఇక్కడ వెనక భాగం మనం ఇందాక మార్కింగ్ చేసినాం కదా, అక్కడ నుండి ఇట్లా పెట్టుకోండి. కరెక్ట్గా ఇక్కడ పెట్టండి. ఈ కుట్టు ఇక్కడ మనం ఇప్పుడు ఉంటుంది కదా వెనక భాగం, అక్కడ వరకు కరెక్ట్గా అక్కడ లైన్ తీసుకోండి, సరిపోద్ది. నెక్స్ట్ పొడవు చూసుకోండి, ఎంత పొడవు ఉందో బ్లౌజ్ పొడవు చూడండి. ఓకేనా? ఇగో ఇట్లా ఇట్లా పట్టుకోండి. ఈ కుట్టు ఉంటుంది కదా ఇక్కడ మనం డాట్స్ వేస్తాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్ పొడవు, బ్లౌజ్ పొడవు. నెక్స్ట్ వచ్చేసి నెక్కు మనం బ్లౌజ్కి ఎంతో అంతే. మనం ఒకవేళ పెంచమని అంటే పెంచవచ్చు, తగ్గిమంటే తగ్గించుకోవచ్చు. మనం ఇప్పుడు ఇది అయితే నేను బ్లౌజ్ కరెక్ట్గా ఇదే సేమ్ కుట్టమన్నారు. ఇది కూడా నేను కుట్టిన బ్లౌజే. ఇలా ఇలా పట్టుకోండి కరెక్ట్గా. ఈ ఫోల్డ్లు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా, ఈ రెండు ఫోల్డ్లు చూసుకోండి ఇట్లా. ఇది కరెక్ట్ నెక్ మనం ఇట్లా కరెక్ట్ మధ్యలో సెంటర్ చూసుకోండి, ఇలా పెట్టుకోండి. ఒక్క పావించు పైకి పెట్టుకోండి, ఎందుకంటే మనం కుడతాం కదా, మళ్ళీ కిందకు వచ్చేస్తుంది అప్పుడు. ఇంకా అయిపోయిందిగా. ఓకే, ఇప్పుడు మార్కింగ్ చేద్దాం. ఒక్క నిమిషం మనం మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ మూడింటికి ఇట్లా గీసుకోండి. ఈజీగా ఉంటుందండి అసలు, చాలా చాలా అంటే ఈజీ. నేను ఇట్లా కొన్ని వేల జాకెట్లు కుట్టాండి, మీకు ఈజీగా చూపిస్తున్నా అందుకని. ఓకే, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. కొంచెం అంటే బాడీ ఉన్న వాళ్ళకైతే two and two and half పెట్టుకోవచ్చు, లేకపోతే కొంచెం ఇంకో పావు ఇంచు తక్కువ పెట్టుకోండి. బాడీ తక్కువ ఉన్న వాళ్ళకి రెండు పావే సరిపోద్ది. ఎందుకంటే అది నా కొలత అండి, మంచిగా అసలు చాలా బాగుంటాయి బ్లౌజులన్నీ. ఇక్కడ వచ్చేసి త్రీ పెట్టండి సరిపోద్ది. ఓకేనా? మనం మధ్యలో కూడా అట్లా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా త్రీ, ఈ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి ఈ లైన్కి కరెక్ట్గా ఉంటుంది. సింపుల్ అండి, అంత ఏం ఓ ఇబ్బంది పడాల్సింది ఏం లేదు, ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మనం పెట్టుకోండి, ఈ భుజాలు జారకుండా ఉండటానికండి. అందరూ భుజాలు జారుతున్నాయి జారుతున్నాయి అంటారు కదా, అది జారకుండా ఉండటానికే అది. ఓకేనా? ఇప్పుడు ఎంత వచ్చింది చూద్దామా. సిక్స్ వచ్చిందండి. ఇక్కడ కరెక్ట్ బాడీ ఉన్న వాళ్ళకైతే అండి ఒకటిన్నర, బాడీ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకైతే బాగా సన్నగా ఉంటారు కదండి, వాళ్ళకి ఒకటి బావు పెట్టుకుంటే సరిపోద్దండి. ఓకే, అక్కడ నుంచి మనం ఏం లేదండి, ఇది సింపుల్. ఇట్లా కొంచెం క్రాస్గా మనం చందమామ ఆకారం అంటాం చూడండి, అలా గీసుకుంటే సరిపోద్దండి. ఓకే, నెక్ నెక్ ఏం లేదండి, ఇక్కడ కూడా మనం మార్కింగ్ చేసుకుంటే ఏం లేదండి, ఒక ముప్పావు ఇంచు అక్కడ నుంచి ఇట్లా మార్కింగ్ కరెక్ట్గా రౌండ్ వస్తుంది అంతే, ఈజీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఓకే అండి, ఇప్పుడు మనం వచ్చేసి మళ్ళీ నెక్కు లూజ్ చూసుకుంటున్నాం కదా, ఈ లూజు ఇట్లా నెక్కు దగ్గర నుంచి పట్టుకోండి. ఇట్లా నెక్కు మనం కుట్టు ఉంటుంది కదా, నెక్కు పైపింగ్ వేస్తాం కదా, దాని నుంచి ఇక్కడ కరెక్ట్ సంక వరకు పట్టుకోండి. కరెక్ట్గా ఇట్లా ఇట్లా పట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదలండి అంతే. కుట్టేస్తాం కదా తర్వాత మళ్ళీ అది కరెక్ట్. ఇక్కడ నుంచి ఈ బ్లౌజ్కి దీనికి ఎంత ఉంటుందో ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, మనం కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే సరిపోద్ది. బ్లౌజ్కి బ్లౌజ్ ఫిట్టింగే కరెక్ట్గా వస్తుంది. ఇక ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా లైన్, ఇంకో ఇక స్కేల్ మందం ఖర్చు. చూసారా షేప్ కరెక్ట్గా వచ్చింది అసలు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మీకు ఒకవేళ సంక లూజు ఎక్కువ అయిద్దా తక్కువ అయిద్దా అనుకుంటే ఇది ఇలా కొలుసుకోండి. మీకు ఇది బ్లౌజ్ ఎంత ఉందో అంతే వస్తుంది, ఎక్కువ కూడా రాదు. ఇది వచ్చేసి అండి ఎనిమిదిన్నర ఉందండి. ఇప్పుడు ఇది చూసినా కానీ అంతే వస్తుంది చూడండి. ఇగో చూడండి, హాఫ్ ఇంచ్ అంటే ఇది ఎనిమిదిన్నర వచ్చింది, తొమ్మిది వచ్చింది. అయితే హాఫ్ ఇంచ్ ఇక్కడ కుట్టులోకి పోద్దండి, అందుకని తొమ్మిది వస్తే సరిపోద్ది. మనం ఇక్కడ ఎనిమిదిన్నర, ఒకవేళ ఇక్కడ ఎనిమిదే ఉందనుకోండి ఎనిమిదిన్నర వస్తే సరిపోద్ది, కుట్టేస్తాం కాబట్టి. ఓకే, నేను బ్యాక్ పార్ట్ ఇప్పుడు కట్ చేస్తున్నా చూడండి. సింపుల్ అండి, మీకు ఈజీగా ఉండేటట్టే చెప్తున్నా నేను. ఓకే, ఇక్కడ టక్స్ వేసుకోండి. ఈ మార్కింగ్ ఉంటుంది కదా దీని వరకు. ఇదేం లేదండి, ఫోర్ ఇంచెస్ పెడితే ఇది సరిపోద్ది. బ్లౌజ్కి కూడా అంతే ఉంటుంది, మన ఎవరికైనా అంతే అండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక టక్స్ వేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఇవి పట్టుకొని కుట్టుకుంటామండి అంతే. ఓ అందరూ ఎక్కువ blouse cutting అంటే ఏంటి ఏంటి అని భయపడతారండి. అసలు సింపుల్గా ఉంటుందండి అంత. ఓకే అండి, ఇప్పుడు ఇక బ్యాక్ పార్ట్ తీయంగా మిగిలిన క్లాత్ ఇప్పుడు ఇట్లా ఉంటుంది కదా, అది దాన్ని ఏం చేస్తామంటే హ్యాండ్స్ అండి. ఇప్పుడు మనలో హ్యాండ్స్ తీసుకోవాలి. ముందే మనం వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకోవద్దు, హ్యాండ్స్ తీసుకున్నాక ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇగో ఇలా ఇలా ఉంది కదా, ఇది ఇలా మడత వేసుకోండి. మళ్ళీ ఆల్రెడీ మనం అది డబల్ వేసినాం కదా. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇది ఒక ఫోల్డ్, ఇది ఇట్లా ఇలా వస్తుంది. చూడండి జాగ్రత్త చూడండి మీరు. ఇప్పుడు వచ్చేసి మనం ఇది కరెక్ట్గా లెవెల్ చేసుకుంటున్నాం అండి.
చూసారా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది, అది ఉండనియండి. అలా హాఫ్ ఇంచ్ వదిలే మార్కింగ్ చేసుకోండి, కుట్లో పోద్ది కదా మళ్ళీ బ్లౌజ్కి, అందుకని. ఓకే, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ కటింగ్ కదా, మనం హ్యాండ్ లూజ్ ఎంతో తీసుకుందాం ముందు. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇప్పుడు ఇది హ్యాండ్ లూజ్ ఎంత ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టు ఎంత ఉందో అక్కడ వరకు పెట్టుకోండి. మనం బ్లౌజ్ కటింగ్ చేసేది, మనం ఏం మెజర్మెంట్ తీసుకొని కాదు, మెజర్మెంట్తో ఇంకోసారి చెప్తా అది ఎలానో. సేమ్ అండి, ఇప్పుడు దీని పొడవు ఎంత ఉంటుంది, మనం టేప్తో కాకుండా హ్యాండ్తో పెట్టుకున్నా అంతే వస్తుంది, బ్లౌజ్తో పెట్టినా కానీ. చూడండి కరెక్ట్ చూడండి, బ్లౌజ్ ఎంత ఉందో అంతే పెడుతున్నా. ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ లైన్ నుంచి ఈ లైన్ నుంచి సేమ్ కుట్టుకు కూడా కలిపి అందులోనే వస్తుందండి. ఓకేనా? అయితే మనం ఇది లైన్ చేసుకుందాం అనండి. ఇప్పుడు వచ్చేసి దీనికి త్రీ ఇంచెస్ పెట్టండి. ఇక్కడ నుంచి త్రీ పెడితే కిందకి గూడ కింద నుంచి మనం త్రీ పెడతాం, త్రీ పెడితే సరిపోద్దండి. అదొకటి. ఇక్కడ వచ్చేసి మనకు షేప్ రావటం కోసం అండి వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. వన్ అండ్ హాఫ్ పెడితే అది మా ఇక బండ గుర్తండి అది. ఇది త్రీ, ఇక్కడ వచ్చి ఇది వన్ అండ్ హాఫ్, ఇది బండ గుర్తు అసలు. ఇది మార్కింగ్ చేసుకుంటే అయిపోద్దండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనం ఇందాక సంక లూజ్ తీసుకున్నాం కదండి వెనక వెనక పార్ట్కి, అదే పెట్టండి. ఇక్కడ వచ్చేసి ఏనుగో ఎనిమిదిన్నర వచ్చింది, అది పెట్టుకోండి. అది పెట్టుకున్నాక ఈ లైన్ ఇలా గీసుకోండి, సరిపోద్ది. ఇది వచ్చేసి ఇంకా ఇది మనం మనం బ్యాక్ పార్ట్కి ఇది స్కేల్ మందం తీసుకున్నాం కదండి ఖర్చు వచ్చేసి, దీనికి కూడా అంతే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి కొంచెం సంక పీసులు పడతాయండి, సంక పీసులు రాకుండా ఉండవండి, కొంచెం ఉన్న పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కొంచెం వస్తాయి కంపల్సరీ. ఇది వచ్చేసిందిగా, ఓకేగా. ఇక్కడ నుండి ఈ వన్ అండ్ హాఫ్ మనం పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి మార్కింగ్ చేసుకోండి. ఏం లేదండి, ఎలా అంటే ఇగో ఇలా చేసుకోండి, సరిపోద్ది అంతే. ఓకేనా? తీస్తానండి, హ్యాండ్ తీస్తాను, మీకు అర్థమైందిగా. ఓకే, ఏం లేదు, ఇది ఎట్లా గీసుకున్నాం మనం అక్కడి నుంచే కటింగ్ చేయండి. ఈజీ అండి అసలు, చాలా చాలా ఈజీగా ఉంటుంది అసలు.
ఇగో ఇక్కడ కరెక్ట్ సెంటర్ కదండి, టక్స్ వేసుకోండి. ఇక్కడ మనం మార్కింగ్ చేసినాం కదా, అక్కడ ఒక టక్స్ వేసుకోండి గుర్తు కోసం అంతే. ఇది ఇలా ఖర్చు ఖర్చు కూడా మనం పెట్టేసినాం కాబట్టి ఇక్కడ కరెక్ట్గా ఈ రెండింటికి ఒక్కలాగే రావాలి కాబట్టి ఇక్కడ కూడా వేసుకోండి. ఇది కింద అంతా మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఖర్చులో పోద్దండి, అంతే ఏం లేదు, కుట్టేటప్పుడు పోద్ది అది. నెక్స్ట్ వచ్చేసి లోతు తీస్తానండి. లోతుకు వచ్చేసి ఇది ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, హాఫ్ ఇంచ్ కాదు ముప్పావు పెట్టండి. అంటే నేను మామూలుగా తీస్తా అండి, మనం కరెక్ట్గా అక్కడ పెట్టినాం కదా. ఇక్కడ నుండి ఇది వదిలేయండి, ఒక ఒక ఇంచు వదిలేసి మామూలుగా షేప్ తీసుకోండి ఇట్లా. ఇదే ఆకంటండి, ఇది జామాయిలు ఆకుంటుంది చూడండి, ఆ షేప్ వస్తుందండి. మీరు కరెక్ట్ లూజ్ మీకు రావాలంటే, కరెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ రావాలంటే జామాయిలు ఆకుంటుంది కదండి, ఆ షేప్ వస్తే మీకు కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి అంతే, ఈ మార్కింగ్ నుంచి ఈ కటింగ్ లోతు తీసుకోవటం కరెక్ట్గా ఉంటే మీకు సంక లూజులు ఇవి రావండి. ఇక్కడ ఒక ముందు భాగం అని గుర్తు కోసం ఇక్కడ ఒక టక్స్ వేసుకోండి సెంటర్ చూసి. అయిపోయిందండి, ఇది హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. ముందు కటింగే అర్థమైపోద్దండి మనకి, బ్లౌజ్ నీట్గా ఉందా వస్తుందా లేదా అని. ఓకే, ఫ్రంట్ పార్ట్ తీద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఓకే అండి, మనం బ్యాక్ పార్ట్ వేసుకుంటున్నాం కదా, మనం అదే ఫ్రంట్ పార్ట్ వేస్తున్నాం కదా, ఈ షేప్ మందం ఇక్కడ మనం ఇట్లా మలిసి పెట్టుకోండి. ఇది షేప్ అన షేప్ ముక్క ఉంటుంది కదా, ఆ పొడవు అట్లా మలిసి పెట్టుకుంటే మీకు ఇంకా ఈజీగా అర్థమైంది ఎంత వస్తుంది అనేది. క్రాస్ చేసుకోవాలండి, ఈ క్లాత్ ఉన్న క్లాత్లోనే మనకు సరిపోద్ది. చూసారా క్రాస్గా ఇగో ఈ ఫోల్డ్ ఈ రెండు ఇటు ఉండాలండి, అంచులు అంచులు రెండు ఇక్కడికే రావాలి క్రాస్గా అంటే. ఓకే, నేను ఇప్పుడు మొత్తం దీని చుట్టూ మార్కింగ్ చేస్తాను అండి, చూడండి. దీని చుట్టూ చేశాక నేను చెప్తా మళ్ళీ మీకు. ఓకే, చుట్టూ మార్కింగ్ చేసుకున్నామండి, అది తీసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది లోతు ఉంటుంది కదండి, లోతు హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్ది. హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఓకేనా? ఇది చూడండి, మనం కరెక్ట్గా సెంటర్ ఈ కింద ఇక్కడ సెంటర్ నుంచి ఇట్లా రౌండ్ తీసుకుంటే లోతు వచ్చేస్తుంది. సరే చూసారుగా, ఆపించండి, ఎక్కువ రావద్దు, మళ్ళీ ఎక్కువ వస్తే ఇదంతా ఇలా లూజ్ లూజ్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ బ్లౌజ్తోనే మనం ముందు ఫ్రంట్ పార్ట్కి నెక్ పెట్టుకున్నాం. నెక్ వచ్చేసి ఉక్సులు పట్టీకెళ్ళే పెట్టాలండి, కాజా పట్టీకెళ్ళి పెట్టొద్దు. కాజా పట్టీ మనం పెంచుతాం కాబట్టి లూజ్ వస్తుంది నెక్. ఉక్సులు పట్టి ఇది కరెక్ట్, ఇది ఎంత ఉందో అంతే పెట్టుకోండి. ఖర్చు కూడా వదిలే పెట్టండి, దీనికి పైన కుట్టుకు ఖర్చు ఉంటుంది కదా, అది కూడా వదిలే పెట్టండి. అది మళ్ళీ పైకి పెట్టి ఇట్లా అయితే పైకి అయిద్ది, కిందకి మరి కిందకి పెడితే అది కూడా జారిపోద్ది. చూసారా, కరెక్ట్గా ఉక్స్ పట్టీకెళ్ళి పెట్టండి, మర్చిపోమాకండి. మళ్ళీ నేను మొత్తం blouse cutting మొత్తం ఇందులోనే చెప్తున్నా అండి, ఏదో ఒక పార్ట్ కాదు, మొత్తం చెప్తాను, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ లాస్ట్కి ఈ కుట్టు ఈ హుక్స్ ఉంటుంది కదండి, లాస్ట్ హుక్స్ కాకుండా లాస్ట్ ఫోర్త్ హుక్స్ ఉంటుంది కదా, అక్కడికి పెట్టుకోండి. మా ఇట్లా ఒక ఇక్కడ పైన ఒక హాఫ్ పావు ఇంచు వదలండి కుట్టుకి. ఈ హుక్స్ వరకు పెట్టుకుంటే మీకు సరిపోద్దండి. మొత్తం ఇందులో ఇక్కడ టక్స్ వస్తుంది కదా, ఆ కుట్టడానికి కూడా సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇక్కడ ఇది ఉంటుంది కదండి, ఈ ఇది ఇలా పట్టుకోండి, షేప్ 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 కుట్టరండి.
ఇది అంటే
దాన్ని పట్టుకొని ఇలా మీకు మీ బ్లౌజ్ కొలతతోనే కదా ఎలా నేను చెప్పేది, అలా ఓకే అయిపోద్ది, అంతే అండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్కి వెనక పార్ట్ ఎంత ఉందనేది మనం మనసులో కదా, షేప్ ముక్క నుంచి ఇక్కడ కుట్టు వరకు ఎంత ఉందో ఇక్కడ ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. ఇది సెవెన్ అండ్ హాఫ్ ఉందండి. మనం సేమ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా అంతే పెట్టుకోవాలి. చూసారా, సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది, అంతే సేమ్ ఉంది. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకే అండి, ఈ కటింగ్ చేశాక నేను టక్స్ ఎక్కడ వేసుకోవాలో అది చెప్తా. చాలా నీట్గా చేసుకోండి, నీట్గా వస్తుందండి అసలు మనం కరెక్ట్గా పెట్టుకుంటే.
దేని ముక్క దానికే ఉంటుందండి, అసలు ముక్క సరిపోదు ఇట్లాంటి బాధ కూడా అవసరం లేదు. దేని దానికే ఉంటుందండి అసలు మంచిగా. నెక్ చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో, ఇలా ఫ్రంట్ నెక్ ఇలా రౌండ్ మనం షేప్ కరెక్ట్గా ఉంటే రౌండ్గా వస్తుంది. ఓకే అండి, వచ్చేసి టక్స్ ఎక్కడెక్కడ అంటే ఏ ఏ కొలతలకి వేసుకోవాలో చెప్తా. ఇది కూడా మనం ఇది వచ్చేసి బండ గుర్తండి, టూ అండ్ హాఫ్కి వేసుకోండి. ఇక్కడ ఫస్ట్ టూ అండ్ హాఫ్ పెట్టుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఉక్స్ పట్టి నుంచి ఇక్కడికి వరకు. యువతలు వచ్చేసి బాడీ చెస్ట్ ఉండేదాన్ని బట్టి అండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కాస్త ఎక్కువ వేయచ్చు, కొంచెం ఉంటుంది కాబట్టి నేను ఇది యువతలు కూడా నేను టూ అండ్ హాఫే పెడుతున్నా. చూసారా, ఇది వచ్చేసేసి త్రీ పెట్టుకోండి. ఓకే, ఇక్కడ వచ్చేసి అండి ఇది ఇది వచ్చేసి కొలత ఏం లేదండి, ఇది సెంటర్ కరెక్ట్, మీరు సెంటర్ చూసి పెట్టుకోండి. ఇక్కడ ఇది కూడా క్రాస్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్రాస్ మనం కరెక్ట్ పెట్టుకొని లైన్ గీసుకుంటే అయిపోద్ది అంతే. చూసారా, అన్నిటి మార్కింగ్ వేసా, ఏం లేదు. ఇవి ఇవి రెండు ఇట్లా కలిపి కుట్టుకుంటామండి. ఇది షేప్ కరెక్ట్గా వస్తుందండి. అయిపోయిందండి, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. మనం షేప్ ముక్కలు కూడా అండి వీటిలో తీసుకుంటామండి. షేప్ ముక్క ఇక్కడ నుంచి ఇక్కడికి షేప్ ముక్క తీసుకోవచ్చు, ఇది నెక్కుకి వేసుకోవచ్చు. ఇవన్నీ కరెక్ట్ మీకు చెప్తున్నా. ఇది హ్యా వెనక భాగానికి వేసుకోవచ్చు. ఇవి సంక ముక్కలు పడతాయి కదండి, ఇవి వేసుకుంటాం, సరిపోతుంది అంతే. సరే అండి, షేప్ ముక్కలు కూడా తీసి చూపిస్తాను. షేప్ ముక్క అయితే అండి మనం ఇక్కడ నుంచి తీసుకోవాలండి, ఎందుకంటే నెక్ భాగానికి ఇక్కడ వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికండి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇది ఎంత పెట్టుకోవాలంటే అండి, ఇది త్రీ ఇంచెస్ పెట్టుకోండి. మధ్యలో వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టండి. మనం దీని బ్లౌజ్కి ఎంత ఉంటుందో అంత చూసుకొని పెట్టుకోవటమే అండి. సేమ్ అండి, ఇది కూడా ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటే సరిపోతుందండి. ఓకే అండి, ఇది నెక్ భాగానికి వేసుకోవచ్చండి. నెక్ పీసులు కూడా తీసి చూపిస్తాం మీకు, ఇబ్బంది ఏమి ఉండదు. క్రాస్ తీసుకోవాలండి నెక్కి, ఒక ముప్పావు ఇంచు తీసుకోండి, ఇది ఎక్కువ కాకుండా మరీ హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోదండి కుట్టేటప్పుడు. ముప్పావు ఇంచు తీసుకోవచ్చు. నేను మామూలుగా అలవాటు కాబట్టి తీసేస్తానండి మనం క్రాస్ ముక్కలు ఇలా. చూసారా, ఇది అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఉక్సు ఉక్సులు పట్టీకి తీసుకోవచ్చు, కాజా పట్టీకి తీసుకోవచ్చు. మనం రెండు ఉంటాయి కాబట్టి ఇది లైనింగ్ కదండి, ఒక పీస్ దానికి వేస్తాం, ఒక పీస్ దీనికి వేస్తాం, మధ్యలో ఇట్లా కట్ చేసుకుంటే ఓకేనా. ఈ రెండు ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి. ఇంకొక మీకు షేప్ ముక్క ఇంకొకటి రావాలంటే ఇది నెక్ పీస్ తీస్తాం కదండి, నేను ఇదే బ్యాక్ పట్టీ వేస్తాం కదా, బ్యాక్ పట్టి, దానికి ఈ అంచులు రెండు ఉంటాయి కదండి. ఈ పీస్ని తీసుకొని మిగిలింది మనం షేప్ ముక్కలకి వేసుకోవచ్చు, లోపల వేసేవి కాబట్టి. అవి ఏ పీస్ ఆ పీస్కే ఉంటుందండి, మనం అసలు ముక్క సరిపోదు, ఇట్లాంటి ఇబ్బందులు పడాల్సిన. ఈ రెండు ఉన్నాయి కదండి, ఇది చూసారా, రెండు, ఇవి రెండు బ్యాక్ పట్టి ఉంటుంది కదండి, వెనక భాగానికి వేస్తాం, అది సరిపోతుంది. ఇది వచ్చేసి షేప్ షేప్ ముక్క ఇంకొకటి అండి. మీకు ఇంకా నెక్కుకి కానీ ముక్కలు సరిపోకపోతే ఇందులో తీసేసుకోవచ్చండి, మిగిలిన ముక్కలు వేయి ఇంకా. ఓకే అండి, ఇది షేప్ ముక్కలు రెండు సేమ్ వస్తాయి చూడండి, ఇది సేమ్ వచ్చినాయి చూసారా. ఇది వచ్చేసి ఇగో ఇవి ఇట్లా మిగిలిన వాటిని మనం సంక పీసులకి వేసుకోవచ్చండి. ఓకే అండి, నెక్స్ట్ మామూలు కటింగ్ బ్లౌజ్కి బ్లౌజ్ని కూడా ఎలా వేసుకొని చేసుకోవాలో కూడా చెప్పమంటే చెప్తా అండి, అది ఇంకో వీడియో పెడతాలేండి.
ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో రాయండి, నేను రిప్లై చేస్తాను. Thank you for watching.